M4 TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4 TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
దత్త జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని కుంటాల మండలం కల్లూరులోని సాయిబాబా ఆలయాన్ని స్థానిక ఎమ్మెల్యే రామారావు పటేల్ దర్శించుకున్నారు. ఆలయ కమిటీ వారు ఆయనకు సాదరంగా ఆహ్వానం పలికి శాలువతో సన్మానించారు. ఆలయ పండితులు ఆశీర్వచనాలు, తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ మేరకు ఆయన మాట్లాడుతూ దత్తాత్రేయ ఆశీస్సులతో ప్రజలు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షను వ్యక్తం చేశారు.
నాతో పాటు వచ్చేసిన మాజీ చైర్మన్ గంగాధర్ గారు ప్రచార భాగంగా నేను ఇక్కడ రావడం జరిగింది. ఆ రోజు మన విలేజ్ మున్నూరు కాపు సంఘం భవన్ కానీ, ముదిరాజ్ సంఘం భవన్ కానీ, ఎస్సీ సోదరులకు భవన్ కానీ అని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా నేను మార్చ్ తర్వాత నాకు ఏదైతే అసెంబ్లీ డెవలప్మెంట్ ఫండ్ వస్తుందో ఆ తరఫున నేను పెడతానని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను.
మస్తు తమ్ముడు.
ఏదైతే ఇప్పుడు మన స్థానిక ఎంపీటీసీ జీవన్ గారు చెప్పారు, మన గడిచాంద పోవటానికి స్కూల్ పిల్లలైనా చదవటానికి ఎట్లన్నా ఇబ్బంది అని చెప్పారు. అది నేను ఏమన్నా నా బడ్జెట్ నుంచే పెట్టుకొని తొందరగానే ముందుకు వెళ్తాను.
అదేవిధంగా ప్రహరీ గోడ కోసం చెప్పిండ్రు. ఈ ట్రస్ట్ బోర్డుని ఏర్పాటు చేయండి, ఎండోమెంట్ వాళ్ళకి పంపిస్తాను. ప్రహరీ గోడకు ఎన్ని డబ్బులు అవుతాయి, అందులో మీకు ఒక 10% 20% పైసలు ఎట్లా వస్తుంది ఊరు డెవలప్ మన బీడీసీ నుంచి ఆ కట్టిస్తే నేను ప్రహరీ గోడ కూడా తెలియజేస్తూ, ఎప్పుడు కూడా సదా మీ సేవలో ఉంటాం. భగవంతుడు నాకు 5 సంవత్సరాలు మీ సేవ కోసం నాకు అవకాశం ఇచ్చింది. ఈ అవకాశంలో మీరు ఉపయోగం చేసుకొని బీద వాళ్లకు ఏదైతే బీద వాళ్ళ ఉంటుందో వాళ్ళకు న్యాయం జరగాలి. ఇంతకుముందు ఉన్న రాజకీయ నాయకులు అనుకోండి, పదవులు పొందిన నాయకులు అనుకోండి, డబ్బులు తీసుకొని కమిషన్ తీసుకొని పనిచేసుకునేవారు. నా తాత అటువంటిది ఏం ఉండదు. నేను బీద వాళ్ళ కోసమే ఉన్నా, బీద వాళ్ళ కోసం ఉంటాను తెలియజేస్తూ బీద వాళ్ళ కోసం పనిచేయడానికి నేను సిద్ధంగా. హౌసింగ్ కూడా వస్తే ఎవరైతే కిరాయిలో ఉంటారో, గుడిసెల్లో ఉంటారో వాళ్ళకి ఇవ్వండి. దయచేసి మా పార్టీ కార్యకర్తలకు నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, మన భారతీయ జనతా పార్టీ క్రమశిక్షణ పాటించి గరీబోళ్ళకు సాయం చేయాలి. క్రమశిక్షణ అయితే అందరు కూడా వస్తారు. అది మొట్టమొదటిసారి గరీబోళ్ళకి ఏదని చెప్తున్నాను. 28 తారీఖు నుంచి మన రాష్ట్ర ప్రభుత్వం, మన గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన ప్రతి ఊరు ఊరికి గవర్నమెంట్ అని ప్రజా దర్బార్ పెడుతున్నారు, మన గ్రామ సభ పెడుతున్నారు. దానికి మీరు హౌసింగ్ కానీ, రేషన్ కార్డు కానీ, అదేవిధంగా పెన్షన్ కానీ అన్నీ ఈ వారం రోజుల్లో రేపటి నుంచి ఎల్లుండి నుంచి స్టార్ట్ అవుతుంది. అయితే 6 జనవరి వరకు ఉంటుంది. దాదాపు 9 రోజులు ఉంటుంది. మీ ఊరికి ఒక రోజు వస్తారు, రాకన్నా ముందు ఒక రోజు డప్పు కొడతారు ఊరికి వస్తున్నామని. దయచేసి ఆ రోజు ఊళ్ళో అందరూ ఉండి ఎవరికైతే రేషన్ కార్డు లేవు, ఎవరికైతే పెన్షన్ రావటం లేదు, ఎవరు భర్త చనిపోతే పెన్షన్ రావటం లేదు, బీడీ కార్మికులు ఉన్నారు వాళ్ళకు కూడా పెన్షన్ రావటం లేదు, అవి కూడా మీరు పేరు నమోదు చేయాలని మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. మన నరేంద్ర మోదీ గారు భారత్.